కాలంలో ప్రయాణించే యంత్రాన్ని తయారు చేయడం ఆరంభించాను. నిజానికి నేను ధ్యానంలో చూసిన దృశ్యం మాదిరే ఈ యంత్రం తయారు చేశాను. ఆ యంత్రం నిజంగానే ఒక అద్భుతం. ఇక ఆ బ్రహ్మదేవుడిని ధ్యానించి నేను నా కర్తవ్యాన్ని మొదలు పెట్టాలి. నేను ధ్యానంలో కూర్చున్నాను. అంతలో సాక్షాత్తు ఆ ఆదిశక్తి అవతారమైన సతి అంటే దక్షుడికి చాలా ఇష్టం. కానీ ఒక్క రుద్రుడి విషయంలోనే అతను మూర్ఖుడిలా ఉన్నాడు. ఏమో, అది దగ్గర నుండి చూడవలసిన సమయం ఆసన్నమైనది. చూద్దాం. మొత్తానికి దక్షుడి రాజ్యానికి వచ్చేశాము. రా విశ్వకర్మ రా, నీకోసమే నా ఈ ఎదురు చూపు. ఇక ఈ దక్షయజ్ఞం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఏర్పాట్ల బాధ్యత నీదే. నీవే దగ్గరుండి అన్ని కార్యక్రమాలు నీ చేతుల మీదుగా జరిపించు. దక్షుడి పలకరింపులో ప్రేమ, గౌరవం స్పష్టంగా తెలుస్తున్నాయి. నా బాధ్యత నాకు మళ్ళీ గుర్తు చేశాడు. నా రాకకు తన సంతోషం నాకు ఆనందాన్ని ఇచ్చింది. మీకు నా హృదయపూర్వక నమస్కారాలు బ్రహ్మపుత్ర దక్ష. ఎంతైనా ప్రభువులు అనిపించుకున్నారు. బరువులు సేవకులకు ఇచ్చేశారు. ధన్యుడను. బరువులు అయినా బాధ్యతలు అయినా మోసేవాడికే ఆ పరమేశ్వరుడు ఇస్తాడు కదా విశ్వకర్మ. అతని మాటలు నాలో కొత్త ఉత్తేజాన్ని కలగజేశాయి. దధీచి శివుడికి ప్రియభక్తుడు. అతని మాటలలో శివుడు లేని పలుకు లేదు. శివతత్వం లేని కర్మ ఉండనే ఉండదు. దధీచి రాకతో దక్షుడు ఒక మారు మాట మాట్లాడకుండా తదుపరి కర్తవ్యాలు అన్నీ నీవే చూసుకో విశ్వకర్మ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భృగు మహర్షి కూడా అతనితోనే వెళ్ళిపోయాడు. లోకానికి ఎల్లవేళలా హితము కోరే దధీచి మహర్షి, మీకు నా సాష్టాంగ నమస్కారాలు. మిమ్మల్ని కలుసుకోవటం నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. కృతజ్ఞతలు. అంతా ఆ ఈశ్వరుడి ఇచ్చ విశ్వకర్మ. అతని అహం లేని మాటలు, శివతత్వం నన్ను పూర్తిగా ఆకట్టుకున్నాయి. అయితే ఈ దధీచికి దక్షుడికి రుద్రుడికి ఉన్న ఘర్షణకి కారణం తెలిసే ఉంటుంది. నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. దధీచి మహర్షి, దక్షుడికి ఆగ్రహం ఎందువలన? రుద్రుడి పేరు వినగానే కోపంతో వెళ్ళిపోయాడు. జ్ఞానం ఉన్న దక్షుడు ఇలా ప్రవర్తించడం సరికాదు కదా. దధీచి ఇలా పలికాడు. కొన్నిసార్లు జ్ఞానం కూడా అహంచేత కప్పబడి ఉంటుంది విశ్వకర్మ. దక్షుడి స్థితి ఇప్పుడు అలానే ఉంది. ఒకరోజు ఈసారిలాగే అతను ఒక యజ్ఞానికి ఆహ్వానించాడు. ఆ సభకి రుద్రుడు కూడా సతితో వచ్చాడు. శివుడు లేని కర్మ ఏదైనా ఉంటుందా? కర్త, కర్మ, క్రియ అన్నీ ఆ స్వామి ఆట కదా. అయితే దక్షుడి రాకతో అందరూ అతనికి గౌరవ మర్యాదలతో లేచి నమస్కరించారు. నిజానికి ఆ గౌరవం ప్రజాపతికి తన తండ్రి బ్రహ్మదేవుడు అవటం వలన వచ్చింది. ఆ రుద్రుడికి మామ అనే కారణం వలన కలిగాయి. అయితే ఆ సమయంలో అతడిని శివమాయ ఆవరించింది. రుద్రుడు తనని చూసి నమస్కరించలేదని, తనని గౌరవించలేదని తనలో తానే ఆ రుద్రభగవానుడి మీద కోపం పెంచుకున్నాడు. అది అతనిని కోపిష్టివాడిని చేసింది. కానీ అది అజ్ఞానమని ఇప్పుడు నాకు అర్థమైంది. అయితే మహర్షి, ఇప్పుడు చేయవలసిన దక్షయజ్ఞం గురించి ఆ రుద్రుడికి తెలియదా? ఆ రుద్రుడిని ఆహ్వానించలేదా?
విశ్వకర్మ తన తండ్రి అయిన ఆ బ్రహ్మగారికే ఇంకా ఆహ్వానం వెళ్ళలేదు. చూద్దాం ఆ శివుడు ఈ దక్షుడి అజ్ఞానాన్ని ఎలా పోగొడతాడో. ఆ రుద్రుడి కోపాన్ని, రౌద్ర రూపాన్ని ఈ దక్షుడు చూడకపోవటమే చాలా మంచిది. ఇలా దధీచి వివరించాడు. అయితే అసలు విషయం అదే కదా. సతీదేవి ఈ యజ్ఞానికి వస్తే తన భర్తని అవమానించినందుకు తన శరీరాన్ని దహించేసుకుంటుంది, తన ప్రాణాలను పరిత్యజిస్తుంది. ఇది అసలు జరగకూడదు. దక్షుడు అందరి దేవుళ్ళకి, ఋషులకి, సన్యాసులకి, పండితులకి, బ్రహ్మకి, విష్ణువుకి ఆహ్వానం పంపమని ఆదేశం ఇచ్చాడు. అతని ఆలోచనలలో రుద్రుడు ఉన్నాడు. కానీ అది ఆహ్వానం పంపేంత లేని అజ్ఞానం ఆవరించి ఉన్న సమయం. నేను దక్షుడు నాకు ఇచ్చిన బాధ్యతను నిర్వర్తిస్తూ అక్కడ జరుగుతున్న సన్నివేశాలను గమనిస్తున్నాను. అక్కడ ఉన్న ఏ ఒక్కరూ రుద్రుడికి ఆహ్వానం ఇవ్వమని పలుకలేదు. నా కోపాన్ని అర్థం చేసుకున్న విష్ణుమూర్తి చిన్న సైగతో నన్ను అదుపు చేశాడు. అయినా ఆ విశ్వాన్ని నియంత్రించే విష్ణువు ఉండగా నేను జోక్యం చేసుకోవటం మర్యాద కాదు. కానీ నా ఉద్వేగానికి ఇప్పుడు మౌనమే మంచిది. కానీ ఇవి అన్నీ గమనిస్తున్న పరమశివ భక్తుడు, శివతత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నవాడు, ముల్లోకాలకు హితము తలచి దధీచి దీనిని ఖండించాడు. ఏంటి దక్ష, శివుడు లేకుండా యజ్ఞం చేస్తావా? శివుడి నామస్మరణ చేతనే సర్వ పాపాలు కర్మలు పోతాయి. నువ్వు ఆ శివుడు లేకుండా ఈ యజ్ఞం చేస్తున్నావు. ఆ స్వామి లేకుండా ఈ యజ్ఞం వ్యర్థం. ఇది పూర్తిగా జీవం రాని పిండంతో సమానం. నీ ఆలోచన మానుకో. శివుడి అనుగ్రహం పొందని నీవు అజ్ఞానం ఆవరించి ఉన్న జ్ఞానివి, అజ్ఞానివి. నీ భక్తి భజన అద్భుత ప్రేతలతో తిరిగి ఆ రుద్రుడికి సమర్పించు దధీచి. వాడికి నా కూతురి సతిని ఇచ్చింది కూడా మా తండ్రి గారు బ్రహ్మ చెప్పినందుకే. శరీరానికి భస్మం రాసుకొని పిచ్చివాడిలా గణాలతో లోకాలకి ఏదో మేలు చేసేవాడిలా, లోకాల్ని రక్షించేవాడిలా ఆ పాములను మెడలో వేసుకొని వాడు వాడి వాలకం. శివుడిని, ఆ శివతత్వాన్ని ఎరిగిన దధీచి తక్షణమే ఆ ప్రాంగణం నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న దేవతలని వారి శక్తులను హరించేలా శాపమిచ్చాడు. దీని వలన అసురుల దాడికి ఈ దేవతలు తట్టుకోలేరు. వారి శక్తి శూన్యమైంది. శివనిందను ఆపని కారణంగా ధర్మాన్ని కాపాడగలిగే స్థాయిలో ఉండి ఇలా ఉన్నందుకు ఈ శాపం. శివనింద చేసిన వాడి నాలుకను కోసేయాలి, లేదా వాడిని ఖండించి ఆపాలి, లేదా ఆ ఈశ్వరుడిని తలచి అక్కడి నుండి వెళ్ళిపోవాలి. కానీ ఇది చూస్తూ మౌనంగా ఉన్నవారికి తగిన ఫలితం దక్కింది. కానీ నాలో భయం ఇప్పుడు మొదలైంది. కేవలం దధీచి ఒక్కడే సకల దేవతలనందరినీ శపించేశాడు. కేవలం శివుడి అనుగ్రహం, శివతత్వం, అతని తపస్సు అతనికి అంతటి శక్తిని ఇచ్చింది. మరి ఆ రుద్రుడిని ఎన్ని మాటలు అనిన దక్షుడి స్థితి, పరిస్థితి? నేను తక్షణమే ఏకాంత ప్రదేశానికి వచ్చి నా మనస్సును ధ్యానం మీదకి మరల్చసాగాను. నా గుండె చప్పుడు పరుగులు పెడుతున్నది. ఇది రాబోయే ప్రళయానికి ఒక సంకేతం. సముద్రం ఉప్పొంగక ముందు చిన్న అల స్పర్శించినట్టు ఉంది. నా ధ్యానం, శ్వాస ఏకమయ్యాయి. నా కంటికి ఒక దృశ్యం కనిపించింది. సతీదేవి మరణం, రుద్రుడి రౌద్రం. వీరభద్రుడు వెయ్యి చేతులతో పరిగెడుతూ వస్తున్నాడు. అతని రూపం మరణాన్ని కూడా భయపెడుతున్నది. అంతలో And always thanks for watching. Do subscribe My Journey S G. సర్వం శివం జగత్. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదివగుం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు తస్మింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ.